2025లో తెలుగు రాష్ట్రాల్లో ఏకంగా 65 కోట్ల షేర్ సాధించి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓజీ సరికొత్త రికార్డు నమోదు చేసింది. రెండో స్థానంలో 40 కోట్లతో హరిహర వీరమల్లు, మూడో స్థానంలో 39 కోట్లతో గేమ్ చేంజర్ నిలిచాయి. ఈ జాబితాలో అఖండ 2 చేరే అవకాశం ఉందా? ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. తెలుగు సినిమా పరిశ్రమ 2025లో డే 1 కలెక్షన్లతో కొత్త ఊపిరి పీల్చుకుంది. పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ ఏకంగా 65 కోట్ల షేర్తో tollywood చరిత్రలోనే అత్యధిక ఓపెనింగ్ సాధించి అగ్రస్థానంలో నిలిచింది. పవర్ స్టార్ ఫ్యాన్స్ బుకింగ్సే ఈ ఘనతకు మూలం. రెండో స్థానంలో కూడా పవనే ఉన్నాడు. హరిహర వీరమల్లు 40 కోట్లతో రెండో స్థానంలో ఉండగా, రామ్ చరణ్ గేమ్ చేంజర్ 39 కోట్లతో మూడో స్థానంలో, బాలకృష్ణ డాకు మహారాజ్ 25 కోట్లతో నాలుగో స్థానం, హిందీ చిత్రం వార్ 2 21 కోట్లతో ఐదో స్థానం దక్కించుకున్నాయి. ఇప్పటికే బాలయ్య అఖండ 2పై అంచనాలు ఆకాశాన్నంటుతున్నాయి. ఈ సినిమా టాప్ 5లోకి దూసుకొచ్చే అవకాశం ఎక్కువగానే కనిపిస్తుంది. Manoj Bajpayee the family man season 3 భారత్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా రికార్డులు బద్దలు కొడుతుంది. అత్యధిక వ్యూస్, 35 దేశాల్లో ట్రెండింగ్ సాధించి సరికొత్త చరిత్ర సృష్టించింది. ఈ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. అమెజాన్ ప్రైమ్ వీడియోలో విడుదలైన the family man season 3 ఒక్కసారిగా భారతీయ వెబ్ సిరీస్ చరిత్రను తిరగరాసింది. ఇప్పటివరకు ఏ భారతీయ వెబ్ సిరీస్కి లభించని విధంగా అత్యధిక వ్యూస్ సాధించే రికార్డు సృష్టించింది. సీజన్ 1, సీజన్ 2 రికార్డులను కూడా ఈ మూడో సీజన్ బద్దలు కొట్టింది. దర్శకులు Raj and DK thriller elements, emotional డ్రామాలను ఇందులో అద్భుతంగా మేళవించారు. ప్రపంచవ్యాప్తంగా భారత్తో పాటు మరో 35 దేశాల్లో ఈ సిరీస్ ట్రెండింగ్ లిస్టులో టాప్ స్థానాల్లో నిలిచింది. భారతీయ ఓటీటీ కంటెంట్ గ్లోబల్ స్థాయిలో ఎంత బలంగా ఉందో ఈ సిరీస్ మరోసారి నిరూపించింది.
हाँ, तेरे को क्या प्रॉब्लम है? तूने तो जीवन के सारे सुख भोग लिए है ना, पहले बीवी, फिर बच्चे, उसके पहले गर्ल।